ఈ పిల్లల కట్ట తెలో తాడు పొంగరం లేనోళ్ళు అనుకుందాం కాసేపటికి పెద్ద మనిషి అని చెప్పాలి కదా ఇది పద్ధతి కాదు తప్ప అని మన మన పెద్దలు మనకి చెప్పరా ఈ వయసు వరకు కూడా నాకు అప్పుడప్పుడు జానారెడ్డి గారి దగ్గరకు వాళ్ళ దగ్గరకు పోతుంటాను ఎందుకు మనకంటే అనుభవం ఉన్న లేదని చెప్తే నేర్చుకుందామనే కదా మీ ఇంట్లోనే అనుభవం కలిగిన వాళ్ళు ఉన్నప్పుడు నువ్వు కూర్చోబెట్టి చెప్పొచ్చు కదా చంద్రశేఖరరావు గారు మేమేం వద్దంటలేమే అంటలే చేయమనే అడుగుతున్నాం కదా అదే విధంగా అప్పుల గురించి మాట్లాడుతూరా అధ్యక్ష అప్పుల గురించి ఒక మాట చెప్పాలి అధ్యక్ష తెలంగాణ వచ్చినాక అప్పులు చేసిరని మా బట్టి విక్రమార్క గారు వైట్ పేపర్ రిలీజ్ చేశారు వైట్ పేపర్ రిలీజ్ చేసిన దాంట్లో ఏడు లక్షల డెబ్బై ఒక వేల కోట్ల రూపాయలు అప్పుల గురించి మాట్లాడారు అయితే మీరు డిసెంబర్ తర్వాత మీరు చేసిన అప్పులు అందులో అన్నాడు నేను మా రామకృష్ణారావు గారిని అడిగిన ఏంటండి విషయమని వారు కంప్లీట్గా లెక్క తీసి నాకు ఒక లెక్క తీసి ఇచ్చారు అధ్యక్ష ఇది అఫీషియల్ ఆన్ రికార్డ్ ఇది దే వాంటెడ్ చాలి ఐ అండ్ దేర్ నేనున్న ఛాలెంజ్ స్టాండింగ్ డెబెట్స్ డెబిట్స్ ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై మూడు దాటికి అప్పులు ఆరు లక్షల అరవై తొమ్మిది వేల రెండు వందల యాభై ఏడు కోట్లు అదేవిధంగా పెండింగ్ బిల్స్ పెండింగ్ బిల్స్ అంటే ఎంప్లాయీస్వి క్యాపిటల్ వర్క్స్ అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేసిన వర్కులవి స్కీమ్స్వి నలభై వేల ఒక వంద యాభై నాలుగు కోట్లు అదేవిధంగా అదర్ పెండింగ్ బిల్స్ అదర్ పెండింగ్ బిల్స్ అంటే డిస్కౌంట్స్కి ఎనర్జీ డ్యూస్ సింగరేణి ఇట్లాంటి సంస్థలలో ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ దగ్గర కొన్నది డిస్కౌంట్స్ ప్రైవేట్ సంస్థలు లాంటివి అంటే గవర్నమెంట్కి వాళ్ళు వాళ్ళ సపరేట్ ఎంటిటీ కార్పొరేషన్స్ సింగరేణి ఒక కార్పొరేషన్ అది ప్రైవేట్ ఎంటిటీని అట్లే విధంగా ఎస్సీ ఎస్టీ సబ్ బ్యాక్లాగ్ పేమెంట్స్ ఒక లక్ష తొమ్మిది వేల ఏడు వందల నలభై కోట్లు ఇవి మొత్తం కలిపితే చంద్రశేఖరరావు గారు డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు నాడు అధికారాన్ని బదలాయించిన రోజు ఎనిమిది లక్షల పంతొమ్మిది వేల నూట యాభై ఒక్క కోటి ఇది నికరమైన లెక్క ఇది నేను ఆస్తులు క్రియేట్ చేసినాయని అంటుంటాడు ఆస్తులతో పాటు ఆ కాంట్రాక్టర్లకు ఇవ్వాల్సిన పేమెంట్లు కరెంటు బిల్లులు మిగతా పెండింగ్ పెట్టినవి కూడా అప్పే కదా బ్యాంకులలో షూరిటీతో వచ్చిన అప్పు కాదు ప్రభుత్వం కట్టాల్సిన పెండింగ్ పెట్టి పారిపోయిన అప్పు అధ్యక్ష ఇది ఇందులో కాంట్రాక్టర్ల బిల్లులు ఉన్నాయి ఉద్యోగుల ఇప్పుడు ఉద్యోగులకు రిటైర్ అయిన వాళ్ళకి వస్తలేవంటున్నారు వాళ్ళు పెట్టిపోయింది అధ్యక్ష ఎనిమిది వేల కోట్లు వాళ్ళే ఉన్నాయి రిటైర్డ్ ఉద్యోగస్తులకు ఉన్న పెన్షన్స్ లేకపోతే ఇతర ఎనిమిది వేల కోట్లు వాళ్ళు ఇచ్చిపోయిన మోతనే కదా అధ్యక్ష సో ఎనిమిది లక్షల పంతొమ్మిది వేల నూట యాభై ఒక్క కోటి ఈరోజు చంద్రశేఖరరావు గారు నాకు ఇచ్చిపోయినారు అధ్యక్ష ఇంతకుముందు ఆయన లక్ష ఎన్నో కోట్లు అన్నాడు ఎంత అప్పు తెచ్చినా కూడా నేను చెప్తాను లక్ష యాభై వేలు అన్నాడా లక్ష యాభై వేలు లక్ష యాభై రెండు వేల కోట్లు అన్నాడు కదా అధ్యక్ష అది తప్పు ఎంత తెచ్చినామంటే మేము తెచ్చిన అప్పు ఒకటి డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు మీడియా మిత్రులు కూడా సావధానంగా వినాలి ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు దిశ మన ఫిబ్రవరి ఇరవై ఎనిమిది తారీఖు వరకు లెక్క ఇది నేను చెప్పేది ఒక లక్ష యాభై ఎనిమిది వేల నలభై ఒక్క కోటి అప్పు తెచ్చిన అధ్యక్ష నేను మా ఉప ముఖ్యమంత్రి మా మంత్రివర్గ సభ్యులను కలిసి మేము తెచ్చిన అప్పు ఇందులో ప్రిన్సిపల్ అమౌంట్ పేడ్ అంటే చంద్రశేఖరరావు గారు చేసి పెట్టిన అప్పుకి మేము చెల్లించింది ఎనభై ఎనిమిది వేల ఐదు వందల తొంభై ఒక్క కోటి మళ్ళీ చెప్తున్నా అధ్యక్ష చంద్రశేఖరరావు గారు తెచ్చిన అప్పులకు అసలు ఎనభై ఎనిమిది వేల ఐదు వందల తొంభై ఒక్క కోటి మేము చెల్లించినాం అదేవిధంగా మిత్తి ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు వేల అరవై నాలుగు వేల ఏడు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు మిత్తి చెల్లించిన అధ్యక్ష అసలేమో ఎనభై ఎనిమిది వేల ఐదు వందల తొంభై ఒకటి కోట్లు మిత్తి అరవై నాలుగు వేల ఏడు వందల అరవై ఎనిమిది కోట్లు మొత్తం కలిపి సరాసరి ఒక లక్ష యాభై మూడు వేల మూడు వందల యాభై తొమ్మిది కోట్లు చంద్రశేఖరరావు గారు చేసిన అప్పుకు అసలు మిత్తి కలిపి పదిహేను నెలల్లో మేము చెల్లించినాం అధ్యక్ష నిక్కరంగా మేము చేసిన అప్పు నాలుగు వేల ఆరు వందల ఎనభై రెండు వారు పెట్టిపోయిన లయబిలిటీని వారు మాకు అందించిన ఒక జాట్యాన్ని అప్పులు చెల్లించడం కోసం అసలు చెల్లించడం కోసం మిత్తి జల్లించడం కోసం మళ్ళీ అప్పులు చేసి అప్పులను చెల్లించాల్సిన పరిస్థితి ఈ రోజు మేము చెల్లించింది పక్కన పెట్టి లక్ష యాభై రెండు వేల కోట్లు అప్పు చేసిర్రు లేకపోతే లక్ష ఇరవై వేల కోట్లు అప్పు మా మీద పురద ప్రయత్నం చేస్తారు నీకు కన్ఫ్యూజన్ అక్కర్లేదు హరీష్ రావు గారు లెక్క పక్కగా చెప్తున్నా ఒక లక్ష యాభై ఎనిమిది వేల నలభై రెండు నలభై ఒక్క కోట్లు మేము అప్పు చేసినాము నువ్వు నీ మామగారు చేసిన అప్పుకు అసలు ఎనభై ఎనిమిది వేల ఐదు వందల తొంభై ఒక్క కోటి మిత్తి అరవై నాలుగు వేల ఏడు వందల అరవై ఐదు కోట్లు మొత్తం కలిపి ఒక లక్ష యాభై మూడు వేల మూడు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు మేము చెల్లించినము ఇక ఈ రెండు కలిపితే ఒకవేళ నీ వాదననే కరెక్ట్ అయితే హరీష్ రావు గారి వాదననే మేము చేసిన అప్పు కరెక్ట్ అయితే ఈ రోజు తెలంగాణ అప్పు ఎంత ఉండాలి అధ్యక్ష మేము చెప్పిన అంటే వాళ్ళు వాళ్ళ కాంట్రాక్టర్లకు పెండింగ్ పెట్టిపోయింది వాళ్ళు డిస్కామ్లకు సింగరేణికి పెండింగ్ పెట్టిపోయింది పక్కన తీస్తే ఆరు లక్షల అరవై తొమ్మిది వేల రెండు వందల యాభై ఏడు కోట్లు ప్లస్ మేము చేసిన అప్పు ఒక లక్ష యాభై ఎనిమిది వేల నలభై ఒక్క కోటి కలిపితే తెలంగాణ అప్పు ఎంతు ఉండాలి రోజు అంటే ఎనిమిది లక్షల ఇరవై ఏడు వేల రెండు వందల తొంభై ఎనిమిది కోట్లు ఉండాలి అధ్యక్ష కానీ మరి ఈరోజు తెలంగాణ అప్పు ఎంత ఎంతుంది అధ్యక్ష ఏడు లక్షల ముప్పై ఎనిమిది వేల ఏడు వందల ఏడు కోట్లు ఉంది అధ్యక్ష ఆయన చేసిన కాంట్రాక్టర్ల బిల్లులు లేకపోతే డిస్కౌంట్లు సింగరేణికి లక్ష యాభై వేల కోట్లు యాడ్ చేస్తలేము అధ్యక్ష అప్పులు చేస్తలేము ఇప్పుడున్న దాంట్లో చేస్తలేము స్పష్టంగా ఈరోజు మేము చేసిన ప్రతి రూపాయి అప్పు చంద్రశేఖరరావు గారు చేసిన అప్పుకు తప్పులకు ఆయన పరిపాలనలో తప్పులు చేసిండు దీంట్లో అప్పులు చేసిండు ఈ అప్పులను తప్పులను సర్దిద్దడానికి పదిహేను నెలలు కాలగర్భంలో కలిసిపోయింది మేము తెచ్చిన అప్పు మొత్తం ఆయన చేసిన అప్పులకు మిత్తులకు కట్టడానికి మేము చేసినాం అధ్యక్ష మేము ఎక్కడ దీన్ని అటుగా ఇటుగా వాడలే వారు కూర్చుంటే మొత్తం వివరాలు డీటెయిల్గా ఒకరోజు అప్పుల మీదనే చర్చ చేద్దాం అధ్యక్ష మీరు సమయం ఇవ్వండి విడగొట్టి విడగొట్టి మాట్లాడడం ఏ సబ్జెక్ట్ ఆ సబ్జెక్ట్ వ్యవసాయం రోజు తీసుకుందాం ఒక రోజు తీసుకుందాం నిరుద్యోగ ఒక ఒకరోజు చర్చ తీసుకుందాం ఒకరోజు అప్పుల మీద చర్చ తీసుకుందాం అవసరమైతే రాత్రి ఒకటి వరకు కాదు నా తెల్లవారుజా నాలుగిటి వరకు కూడా సభ నడుపుదాం అధ్యక్ష తమను అనుమతిస్తే అన్ని డీటెయిల్స్ నేను చెప్తాను అధ్యక్ష పారదర్శకంగా ఉండదలుచుకున్న అధ్యక్ష అబద్ధాల పునాదుల మీద రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను నడపదలుచుకోలేదు మేము ఆకాశ సౌదరులు నిర్మించదలుచుకోలేదు వాస్తవాలను ప్రజలకు చెప్పదలుచుకున్నాం వాస్తవాలను ప్రజలకు వివరించదలుచుకున్నాం మేము చేసింది చేసింది చెప్తాం చేయందేదని ఉంటే ఏ రకంగా వాటిని చేయడానికి ప్రయత్నం చేస్తాం ప్రజలకు వివరిస్తాం అధ్యక్ష మా భాషలు ప్రజలే అధ్యక్ష మా బాసులు ఫామ్ హౌస్లో ఉన్నోళ్ళు కాదు దొరలమైన విర్రవీగటోళ్లు మా బాసులు కాదు దళితులు గిరిజనులు ఆదివాసులు తండాలలో గూడాలలో మార్మూలు పల్లెల్లో ఉన్న బలైన వర్గాలు మైనారిటీ వర్గాలు మా బాసులు వాళ్ళకు నేను జవాబుదారి అధ్యక్ష వాళ్ళు మా బాసులు వాళ్ళకి నేను సమాధానం చెప్తా అధ్యక్ష చిన్న వయసులో నాకు ఒక గొప్ప అవకాశాన్ని ఇక్కడ కూర్చోబెట్టిన ప్రజలకు నేను జవాబుదారి అధ్యక్ష కానీ అడ్డగోలుగా మాట్లాడుతున్నప్పుడు వాస్తవాలను నేను చెప్పకపోతే ఇది తెలంగాణ సమాజానికి మేలు కాదని ఈ రోజు నేను ఈ నిర్ణయం తీసుకొని అన్ని వివరాలు బయటపెడుతున్నా అధ్యక్ష నేను సిద్ధం అధ్యక్ష చంద్రశేఖరరావు గారు రమణ వారంతా